అల్లం ఎల్లిగడ్డ మనం గ్రైండ్ చేసినాక కొన్ని రోజులకు బ్లాక్ అయిపోతుంది. ఫిఫ్టీన్ డేస్ అట్లా వన్ వీక్ అయిపోయినాక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అట్లా కలర్ చేంజ్ కాకుండా ఏం చేయాలంటే, నేను ఇప్పుడు ఇది అల్లం ఎల్లిగడ్డ రెండు గ్రైండ్ చేసినాక చూపిస్తాను. అల్లం ఎల్లిగడ్డ సగం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పసుపు వేద్దాం. దీంట్లో ఒక స్పూన్ పసుపు, నిమ్మకాయలు నాలుగు నిమ్మకాయలు వేద్దాము. పెద్ద నిమ్మకాయ అయితే ఒకటైతే సరిపోతుంది. ఇవి మన చిన్న చిన్న నిమ్మకాయ ఉన్నాయి కాబట్టి నాలుగు వద్దు, నాలుగు నిమ్మకాయలు. ఇలా చేసి పెట్టుకుంటే అసలు నల్లగా అసలు గానే కదండి, కలర్ కొంచెము చేంజ్ కాదు. అది మనము చేసిన గ్రైండ్ చేసిన రోజు తెల్లగా ఉంటుంది, ఇంకా ఒక వారం రోజులు కాగానే కొంచెం నల్లగా అయిపోతుంది. ఇట్లా ఇత్తులు లేకుండా నింపి పెట్టు పిసికి పెట్టుకోవాలి. ఇత్తులు పడితే మళ్ళీ చేదు అవుతుంది. మళ్ళీ గ్రైండ్ చేసాం కదా ఇది, మళ్ళీ పెద్ద నిమ్మకాయ ఒక్కటైతే చాలా సరిపోతుంది. నాకు చిన్న చిన్నగా ఉన్నాయి నిమ్మకాయ, నాలుగు. ఎప్పటికప్పుడు దంచుకుంటేనే టేస్ట్ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు దంచి పెడతా, కాకపోతే ఇప్పుడు చూద్దాం అన్నట్టుగా దంచి పెడుతున్నా మీ కొరకు. నేను రోజు రోజు దంచి పెట్టుకుంటా. ఉప్పు ఒక స్పూన్ వేద్దాం. ఉప్పు మనం అల్లం ఎల్లిగడ్డలో ఉప్పు నిమ్మకాయ వేసుకుంటాం కాబట్టి కర్రీస్లలో కొంచెం కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. పసుపు, నిమ్మకాయ, ఉప్పు వేసి గ్రైండ్ చేసాం అల్లం ఎల్లిగడ్డను. ఇట్లా త్రీ మంత్స్ వరకు ఇట్లానే ఉంటుంది, కలర్ చేంజ్ కాకుండా ఎల్లో కలర్ ఉంటుంది. ఎందుకంటే పసుపు వేసినాం కాబట్టి ఎల్లో కలరే ఉంటుంది. మీరు నిమ్మకాయ పసుపు అది వేయకుంటే కలర్ కొంచెం చేంజ్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది అల్లం ఎల్లిగడ్డ. ఎల్లి అల్లం ఎల్లిగడ్డ ఫస్ట్ కోసి గ్రైండ్ చేసినప్పుడు ఫ్రెష్గా ఉన్నంత ఇది మళ్ళీ సెకండ్ మంత్ ఉండదు, రెండో నెలకు అట్లా ఉండదు, నల్లగా అయిపోతుంది. ఇట్లా చేసి చూడండి ఒకసారి, మంచిగా ఉంటుంది. సేమ్ కలర్ చేంజ్ కాకుండా ఇలానే ఉంటుంది. పసుపు, నిమ్మకాయ, ఉప్పు మూడు వేయాలి. అల్లం ఇంకా గ్రైండ్ అయిపోయిందండి. కుదిరితే మీరు ఇంట్లోనే గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే బయట ఆలుగడ్డ అది ఏమేమో కలిపి అల్లం ఎల్లిగడ్డ కలిపి అమ్ముతున్నారంట, అట్లా కొనకండి. దీంట్లో ఇవి చెక్క చెంచా, ఇటు ఐస్ క్రీమ్ చెంచా స్పూన్స్ దొరుకుతాయి కదా, ఇవి వేసుకోవాలి ఇంట్లో. ఇవి వేసుకుంటే స్టీల్ అయితే సిల్మ్ వచ్చినట్టయితే కొంచెం నాకు రెండు డబ్బులకి అయింది, దీనిలో అయితే కొంచెం పెట్టుకున్నా, ఈ డబ్బులు ఒకటి పెట్టుకున్నా, ఈ డబ్బులు పెట్టుకున్నా.